Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ తలేవా young tiger NTR నటించిన latest movie Jai Lava Kusa official posters release అయ్యి సోషల్ మీడియాని ఓ కుదుపు కుదిపేస్తున్న వేళ NTR అభిమానులకు మరో అద్భుతమైన న్యూస్ అంటూ ఇండస్ట్రీలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. NTR పుట్టినరోజు కానుకగా జైలవకుశలో కీలకమైన విలన్ రోల్ అయిన జై పాత్ర తాలూకు లుక్స్ ని రిలీజ్ చేయగా, ఇప్పుడు రెండో పాత్ర అయిన లవకుమార్ రోల్ కు సంబంధించిన లుక్స్ ని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. జూనియర్ NTR పుట్టినరోజున జై పాత్ర తాలూకు లుక్స్ రిలీజ్ అవ్వగా, ఇప్పుడు సీనియర్ NTR పుట్టినరోజున లవకుమార్ పాత్ర తాలూకు లుక్స్ రిలీజ్ అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ఇండస్ట్రీలో చెబుతున్నారు. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఇదే కనుక నిజమైతే వారం రోజుల్లో 2 సార్లు అభిమానులకు డబుల్ బొనంజా ఇచ్చిన రికార్డు NTR సొంతం చేసుకుంటాడు. భారీ అంచనాల నడుమ తెరకెక్కుతున్న ఈ సినిమా సెప్టెంబర్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. కళ్యాణ్ రామ్ అత్యంత భారీగా నిర్మిస్తున్న ఈ సినిమా బాబీ అత్యంత భారీ ఎత్తున తెరకెక్కిస్తున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.